బీరంగూడలో అమీన్పూర్ గ్రామ మాజీ సర్పంచ్ శ్రీమతి శ్రీ శశికళ యాదవరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి బీరంగూడలో కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ జనరల్ సెక్రటరీ మరియు అమీన్పూర్ మాజీ సర్పంచ్ శ్రీమతి శ్రీ శశికళ యాదవరెడ్డి ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం బీరంగూడలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శశికళ యాదవరెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి అమీన్పూర్ గ్రామానికి నలుమూలల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారని అన్నారు. అదేవిధంగా ఎవరి సహాయం సహకారం లేకపోయినా ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే కాలంలో ఇంకా అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం న- జరిపిస్తామని శశికళ యాదవరెడ్డి అన్నారు. ఈ కళ్యాణ కార్యక్రమం అమీన్పూర్ మాజీ కౌన్సిలర్ గోకా అనిరుద్ రెడ్డి వారి సతీమణి స్వాతిరెడ్డి చేతుల మీదుగా స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ ధర్మకర్త గోక మైపాల్ రెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అత్యంత వైభవపేతమైనటువంటి శ్రీరామనవమి సందర్భంగా మన యొక్క బీరంగూడ గ్రామంలో సానో మంత్రే శమోర్జందుహాణ ధేనుర్వా. అందరి ఇక్కడ కూర్చున్న దంపతులు అందరూ కూడా గంధం పెట్టుకొని కుంకుమ పెట్టుకోండి. దంపతులు ఒకరికొకరు. ఈ యొక్క శ్రీ సీతారాముల కళ్యాణ కార్యక్రమం ఎందుకు చేస్తాం అని అనగా తెలియజేస్తున్నాం. అందరూ ఒకసారి చెప్పండి గట్టిగా. భగవానికి. ఇంకెవరు కూడా మాట్లాడకూడదు. రెండు చేతులు జోడించుకొని శ్రద్ధగా వినాలి. కలశ పూజ, గణాధిపతి పూజ, సంకల్పం తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆం.